BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి వేడుకలు టెక్కలి సోమవారం నాడు ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ పేరాడ తిలక్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం టెక్కలి జిల్లా ఆసుపత్రిలో రోగులకు పండ్లు, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పేరాడ తిలక్ మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి పరిపాలన ఒక స్వర్ణయుగమని అన్నారు. రాష్ట్రంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వం విధ్వంసానికి పాల్పడుతుందని విమర్శించారు.
దివంగత నేత ప్రీతమ నాయకులు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా టెక్కలి నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజాప్రతినిధులు రాజశేఖర రెడ్డి గారు ఆనాడు చేసిన ప్రజాపాలన పేద బడుగు బలహీన వర్గాలకి, అణగారిన వర్గాలకి నేనున్నానని భరోసా ఇచ్చి తన పాదయాత్ర ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి చైతన్యం తీసుకొచ్చి అన్ని వర్గాల్లో కూడా మనోధైర్యాన్ని నింపిన మహానాయకుడు రాజశేఖర రెడ్డి. ఆనాడు చూసిన ఆయన చేసిన పాలన భారతదేశ చరిత్రలో మరో పెద్ద మైలురాయిగా నిలిచింది. ఏ రాష్ట్రం వెళ్ళినా, ఏ దేశం వెళ్ళినా రాజశేఖర రెడ్డిలా పాలించాలి, పేదల కోసము రాజశేఖర రెడ్డి గారు చేసిన సంక్షేమ ఫలాల్ని ఇప్పుడు కూడా ప్రజల హృదయాల్లో ఒక సుస్థిర స్థానంగా రాజశేఖర రెడ్డి గారిని మా ఆరాధ దైవంగా భావిస్తున్నారు. ఈవేళ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఉమ్మడి రాష్ట్రంలో అన్ని వర్గాల్ని కలుపుకుంటూ అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేస్తూ మరి సంక్షేమం ద్వారా ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఎంత హుందాగా, గౌరవంగా ప్రతిపక్షాలను గౌరవిస్తూ తీసుకెళ్లే కార్యక్రమం. ఈవేళ మనం చూస్తున్న ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత పూర్తిగా దాడులు చేస్తూ, నియంత్రిత ధోరణితో అరాచక పాలన చేస్తూ దొరికింది దోసుకునే విధంగా పాలన సాగిస్తున్నారు. ఇది గమనించిన ప్రజలు మరి ఈనాడు రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు లాంటి పాలన మళ్ళీ రావాలా, జగన్మోహన్ రెడ్డితోనే అది సాధ్యమవుతుంది. గడిచిన 5 సంవత్సరాలు 14, 19, 19, 24 మధ్య మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేదవాడికి నేనున్నానని తన తండ్రి ఆశయాన్ని నెరవేరుస్తూ అన్ని వర్గాల్ని కలుపుకుంటూ మరి సంక్షేమ పాలన అందించారు. ప్రతి ఒక్క లబ్ధిదారుని ఇంటికి, అర్హత ఉన్న ప్రతి ఒక్క లబ్ధిదారుని ఇంటికి నేరుగా పథకాలు తీసుకెళ్లి ఇచ్చే ప్రభుత్వంగా మళ్ళీ రాజశేఖర రెడ్డి కుమారుడిగా జగన్మోహన్ రెడ్డి గారు 2 అడుగులు ముందుకేసి పాలన అందించారు. ఆ పాలన ఈరోజు ప్రజలు మళ్ళీ గుర్తుకు తెచ్చుకుని ఒక్కటే ఆలోచిస్తున్నారు. తెలుసో తెలియకో ఎన్డీఏ కూటమికి ప్రజలు ఓటేశారు. మీ ఓటేసి కూడా ఈరోజు ప్రజలు బాధపడే పరిస్థితి ఉంది.
ఈ సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాం, రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేసి అన్ని వర్గాలకి, పేదవాళ్ళకి సంక్షేమ ఫలాలను అందించి ఒక సువర్ణ అవకాశాన్ని, మరి ఓ రామరాజ్యాన్ని తీసుకొచ్చిన రాజశేఖర రెడ్డి పాలన మీరు గుర్తుకు తెచ్చుకోండి. మరి దేశంలోనే ఎక్కడే లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా సాక్రేషన్ పద్ధతిలో ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు ఇచ్చిన మరి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఆ పాలన జ్ఞాపకం తెచ్చుకొని ఏ వర్గానికి నష్టం లేకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాన్ని అందించమని ఎన్డీఏ కూటమికి, గౌరవ చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా కోరుతూ, మరి రాజశేఖర రెడ్డి గారు ప్రజల హృదయాల్లో ఎప్పుడు దేవునిగా కొలబడిన వ్యక్తి. మరి రాజశేఖర రెడ్డిని ఎన్నిసార్లు స్మరించుకున్నా ఆ మహానుభావుణ్ణి మా పేదల మనిషి అని చెప్పి ప్రజలు చెప్తున్న ఈ సందర్భం మేము ఆయనకి నిజమైన నివాళిగా టెక్కలి నియోజకవర్గం ప్రజానీకం ఏకమంది నిజమైన నివాళిగా ఎన్నిసార్లు అయినా సరే ఆయనని జ్ఞాపకం తెచ్చుకొని ఆయన జ్ఞాపకాలే మాకు ఒక శక్తినిస్తుందని చెప్పి తెలియజేస్తూ జోహార్ రాజశేఖర్ రెడ్డి.